N G K nine news కి స్వాగతం. మల్కాజ్గిరి పార్లమెంట్ నియోజకవర్గం బీజేపీ పార్టీ అభ్యర్థి ఈటెల రాజేందర్ విజయం పట్ల నాగారం మున్సిపాలిటీలో రాంపల్లి చౌరస్తాలో నాయకులు సంబరాలు జరుపుకున్నారు. బీజేపీ నాయకులు రోడ్లపైకి చేరుకుని విజయోత్సవ వేడుకలు నిర్వహించారు. నాగారం మున్సిపల్ చైర్మన్ కౌకుంట్ల చంద్రారెడ్డి ఆధ్వర్యంలో నాయకులు, కార్యకర్తలు సంబరాలు పెద్ద సంఖ్యలో చేసుకున్నారు. ఈ సందర్భంగా మున్సిపాలిటీలో బీజేపీ జెండాలు భారీ ర్యాలీ నిర్వహించారు. బాణసంచా పేల్చి మిఠాయిలు పంచారు. మల్కాజ్గిరి పార్లమెంట్ నియోజకవర్గంలో గెలిచిన ఎంపీ ఈటెల రాజేందర్కు మోడీకి అనుకూలంగా నినాదాలు చేశారు. ఈ కార్యక్రమంలో చైర్మన్ చంద్రారెడ్డి, కౌన్సిలర్ శ్రీనివాస్ గౌడ్, అధ్యక్షుడు వేణుగోపాల్, జూపల్లి నరేష్, రాంపల్లి బీజేపీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు, మహిళలు తదితరులు పాల్గొన్నారు.
నరేంద్ర మోడీ గారి నాయకత్వం! నరేంద్ర మోడీ గారి నాయకత్వం! ఈటెల రాజేందర్ గారి నాయకత్వం! ఈటెల రాజేందర్ గారి నాయకత్వం!